పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి గుడిలో ఘనంగా పడిపూజ నిర్వహించారు. అయ్యప్ప స్వామి దేలయం దేవాలయంలో పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అయ్యప్ప స్వాములు భారీ సంఖ్యలో పాల్గొని మెట్ల పూజ మహోత్సవం నిర్వహించారు. అయ్యప్ప ఆలయాన్ని స్వాములు రంగురంగుల పూలతో, విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. మెట్ల పూజలో భాగంగా స్థానిక పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాలాదారులు పాటలు పాడుతూ, ఆటలు ఆడుతూ భక్తి పారవస్యంతో మునిగిపోయారు. ఈ కార్యక్రమంలో మాలాదారులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దపల్లి అయ్యప్ప స్వామి దేవాలయంలో అత్యంత మహావైభవంగా ముప్పయో పడి పూజ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరియు ఉదయము ఐదు గంటల పదిహేను నిమిషాలు గణపతి పూజ, స్వస్తి పుణ్యః వాచనము, నవగ్రహాల పూజ, సమస్త మంటపారాధన పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు స్వామి వారికి మరియు అనేక విశేష ద్రవ్యాలచే పంచామృతాల అభిషేకాలు నిర్వహించుకోవడం జరిగింది. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది.
పెద్దపల్లి అయ్యప్ప స్వామి టెంపుల్లో అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో గణపతి హోమం జర పొద్దున five thirty to six seven thirty వరకు గణపతి హోమం జరిగింది. మరియు అయ్యప్పకు అభిషేకం కూడా జరిగింది. మధ్యాహ్నము మధ్యాహ్నము అభిషేకం తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామరావు గారు.